Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో 11వ తేదీ 3వ నెల 25వ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని మహిమాన్వితిని నా ఘనమైన ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, అందిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను బయలుపరిచే గీతాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అని షూలమితి తన ప్రియుని పేరు గురించి ప్రస్తావిస్తుంది 1వ అధ్యాయము 3వ వచనములో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుకు నిన్నటి దినం నుండి చెప్పుకుంటూ ఉన్నాం. 101 పేర్లున్నాయి, 101 బైబిలు గ్రంథమంతట్లో. క్రీస్తు ప్రభువుకు ఇన్ని పేర్లు, ఆయన పేరుకు తగ్గట్టే జీవించాడండి. ఆయనకు అసలు ఆ పేరు ఎందుకు పెట్టారంటే అన్ని పేర్లు ఆయన జీవిత గుణ లక్షణాలను తెలియపరిచేవే ఆ పేర్లు. ఆశ్చర్యకరుడు మొట్టమొదటి పేరు మనం తెలుసుకున్నాం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేవాడండి, కాబట్టి ఆయనకు ఆశ్చర్యకరుడు అని పేరు. ఏం ఆశ్చర్యకార్యాలు చేశాడయ్యా? ఎన్ని గొప్ప ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఎస్, ఆశ్చర్యమే, మహా ఆశ్చర్యమే, మహోన్నతమే, మహిమాన్వితమే. ఈ విధముగా ఒక్కో పేరుకు ఒక్కొక్క గుణలక్షణం ఉంది ఆయనకి. ఆయన గుణలక్షణాన్ని బట్టి, ఆయన తీరును బట్టి ఆయనకి పేర్లు పెట్టారు దేవుని గ్రంథంలో.
మంచిది ప్రియులారా, నిన్న 10 పేర్ల గురించి మనం తెలుసుకున్నాం. ఈ దినము మిగతా ఒక 10 పేర్ల గురించి ఎక్కడెక్కడ బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువుకు ఈ నామములు ఉన్నాయో తెలుసుకుందాం. ఆశ్చర్యకరుడని, అధిపతి అని, అలాగే ఆమేనను వాడని, ఆత్మలకు కాపరియు, అధ్యక్షుడని, గొర్రెపిల్ల అని, అల్ఫాయు ఓమేగయు అని, ఆలోచనకర్త అని, ఇమ్మానుయేలు అని, యేసు అని, రక్షకుడు. అవి ఏ అధ్యాయాల్లో ఎక్కడెక్కడ ఏ వచనాల్లో ఉన్నావో కూడా తెలుసుకున్నాం. ఈ దినము రక్షణ శృంగము, లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనములో రక్షణ శృంగము యేసయ్యకు పేరు. రక్షణ శృంగము. తరువాత రక్షణకర్త, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఆయన రక్షించడానికే అసలు కర్త ఆయనే, అంటే మూల పురుషుడు అని అర్థం. రక్షణకు మూల పురుషుడు ఎవరయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన లేకుండా రక్షణే లేదు. అసలు రక్షించడానికి అర్హుడు ఆయనే. ఒక పరిశుద్ధ రక్తాన్ని చిందించి ఆ రక్తం ద్వారా మనకు రక్షణ. మరి రక్తం నేను చిందిస్తాను అనుకుంటే కుదరదు. అది పరిశుద్ధమైనదిగా ఉండాలి, అది నిష్కల్మషమైనదిగా ఉండాలి, అది నిష్కపటమైనదిగా ఉండాలి, అది నిందారహితంగా ఉండాలి, అది నీతిమత్వము కలిగి ఉండాలి. ఇన్ని గుణలక్షణాలు ఆ రక్తంలో ఉండాలి. మరి లోకంలో ఎవరి రక్తంలో ఈ గుణలక్షణాలు ఉన్నాయి? ఎవరు పాపములను క్షమించే అధికారం ఎవరికి లేదు. ఒక యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే ఉంది. ఆయన రక్తము పరిశుద్ధ రక్తం ఏమండి? కాబట్టి ఆయన రక్షణకర్త అని ఆయనకు పేరు హెబ్రీ గ్రంథకర్త పెడతాడు. తర్వాత రాజు, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం. ఆయన రాజు అండి, రారాజు ఆయన. ఆయన లోకాన్ని ఏలే రాజు. ఆ రారాజు ప్రభుత్వంలో మనము జీవించాలి. ఎలా జీవించాలి? పాలకులుగా కాదు, మనము పరిపాలకులుగా, సామంతరాజులుగా మనం ఉండాలి. ఏమండి, ఆ రాజు పరిపాలనలో మనం సామంతరాజులుగా ఉండాలి. నిజమే, సంఘం సామంతరాజులు, దేవుని బిడ్డలు సింహాసనం పైన చేరి ఆ రారాజుతో కలిసి రాజ్యాన్ని పరిపాలిస్తారు. అది నీతి రాజ్యం, అది ఆనంద రాజ్యం. ఆ నీతి రాజ్యంలో, ఆనంద రాజ్యంలో, సంతోష రాజ్యంలో దుఃఖం లేదు, మరణం లేదు, కన్నీరు లేవు, ఆకలి లేదు, దాహం లేదు. అంత గొప్ప రాజ్యానికి రాజు ఆయన. కాబట్టి ఆయనకు రాజు అనే పేరు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం. భూపతులకు అధిపతి, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం. ఆయన లోకంలో ఉండే భూపతులు, రాజులందరికీ అధిపతి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. అవునండి, ఈ లోకంలో ఉండే ప్రతి మోకాలు ఆయన దగ్గర వంగద్ది. ప్రతి ఒక్కరు కూడా ఆయన మోకరిల్లాల్సి ఉంది ఆయన దగ్గర. అసలు భూపతులందరికీ ఆయన అధిపతి అట. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో ఆయన పేరు భూపతులకు అధిపతి. తరువాత 15వ పేరు రాజాది రాజు, 1 తిమోతి 6వ అధ్యాయము 15వ వచనంలో. ఇందాక రాజు అన్నాము, ఇప్పుడు రాజాది రాజు అంటే రాజులకే రాజు. ఈ లోకంలో అనేక మంది రాజులు ఉన్నా ఆ రాజులందరిపైన రాజు రాజాది రాజు. ఇజ్రాయేలు యొక్క ఆదరణ, ఇజ్రాయేలు యొక్క ఆదరణ. లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం. ఇజ్రాయేలు యొక్క ఆదరణగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అక్కడ ప్రవక్త చెప్తాడు షిమ్యోను, ఇజ్రాయేలుకు ఆదరణ. ఒక వృద్ధుడైన ప్రవక్త అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుకు పేరుకు తగ్గట్లుగా ఆయన జీవన విధానం ఉంది, ఆయన జీవిస్తూ ఉన్నాడు. తర్వాత 18వది ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధుడు. యెషయా గ్రంథం 41:14లో ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనే గొప్ప నామము క్రీస్తు ప్రభువుకు మాత్రమే ఉన్నది. ఈ లోకంలో మరి ఎవ్వరికి లేదు. పరిశుద్ధుడు అనే నామం బైబిల్ గ్రంథంలో ఆయన పేరు అది, ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధుడు. యెషయా గ్రంథం 41:14లో ఉంది ప్రియులారా, చూడండి. 19వది నిబంధన దూత. ఆయనకు నిబంధన దూత అనే పేరుంది. మలాకి 3వ అధ్యాయము 1వ వచనం, నిబంధన దూత. 20వ పేరు నమ్మకమైన సాక్షి. ఈ లోకంలో నమ్మకమైన వాడు ఎవరు లేరు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో. కాబట్టి నా ప్రభువు మాత్రమే నమ్మకస్తుడు. కాబట్టి ఆయనకు నమ్మకమైన సాక్షి అనే ఒక నామం ఉంది. ఆయన నమ్మకస్తుడు. నీవు నమ్మినచో దేవుని నమ్మకస్తుడు. ఆయన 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 నమ్మావా? తప్పనిసరిగా ఆయన నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. అందుకే మొట్టమొదటి పేరు ఆశ్చర్యకరుడు అని. కాబట్టి ప్రియులారా, ఆయన పేరుకు తగ్గట్టుగా జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి అంటే ఈ పేర్లు అంటే ఏమో కాదు, కానీ 101 గుణ లక్షణాలు యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నాయి. కాబట్టి ఆ పేర్లు పెట్టారు బైబిల్ గ్రంథంలో అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి నువ్వు పేరుకు తగ్గట్టు జీవిస్తున్నావా? నీదేం పేరు? నీ పేరుకు తగ్గట్టు నీ ప్రవర్తన ఉందా? ఏ విధంగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాం? ఈ విషయాలను ప్రియులారా గమనం చేయాలని పేరుకు తగ్గట్టుగా మనం ఈ లోకంలో మన ప్రభు వలె జీవించాలని కోరుకుంటూ ఆయన కృప మహదైశ్వర్యములు మీ మీద మెండుగా కృమ్మరింపబడును గాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడి వాక్యము దీవించును గాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.